నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ శ్రీకాంత్ గురూజీ. ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే అద్భుతమైనటువంటి మహాగణపతి మంత్రము. ఈ మంత్రాన్ని జపించడం వలన మీకు ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు, మనశ్శాంతి, తేజస్సు, వర్చస్సు కలుగుతాయి. అద్భుతమైనటువంటి బలము, తేజస్సు, ఆకర్షణ కలుగుతాయి. అలాగే వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే ఎన్నో రోజులుగా చూస్తున్నటువంటి మీ పనులు నెరవేరుతాయి, ఎటువంటి సమస్యలన్నా తీరుతాయి. మీకు ధర్మం మీ వైపు ఉంటుంది, న్యాయం మీ వైపు ఉంటుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మహాగణపతి మంత్రాన్ని జపించడం వలన రోజుకు నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు వ్యాపారస్తులు మరియు ఉద్యోగులు మరియు కార్మికులు మరియు అన్ని ఉద్యోగాల వాళ్ళు మరియు అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించడం వలన మంచి జ్ఞానము, తెలివితేటలు, వస్తులాభం, వస్త్రలాభము, ధనలాభము, నరఘోష లాంటివి తొలగుతాయి. శని దోషం కూడా తగ్గుతూ ఉంటుంది. కనుక ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు మహాగణపతిని పూజించి మీరు ఈ మంత్రాన్ని మంత్ర సాధన నలభై ఒక్క రోజుల పాటు గణపతిని పూజించి మంత్ర సాధన చెయ్యాలి. రోజుకు నూట ఎనిమిది సార్లు కానీ మరియు వెయ్యి ఎనిమిది సార్లు తప్పకుండా మీరు చేసుకోవాలి. రోజు విడిచి రోజు కూడా చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి మొ మొదలు పెడితే విరమించకూడదు. మహాగణపతికి క్రోధం ఎక్కువ కనుక ఎంత ధర్మంగా ఉంటాడో, ఎంత వేగంగా ఉంటాడో మహాగణపతి, ఈ మంత్రం కూడా అంత వేగంగా మీకు సిద్ధింపగోరుతుంది. కనుక మీకు సకల సిద్ధులు, అష్టైశ్వర్య భోగభాగ్యాలు మహాగణపతి పూజిస్తాడు. కనుక మీరు ఎప్పుడైతే అష్టైశ్వర్య భోగభాగ్యాలు మీకు సిద్ధిస్తాయి, అష్టసిద్ధులు అవన్నీని మహాగణపతి అనుగ్రహం వలన మనశ్శాంతి, తేజస్సు కలుగుతుంది. మీ పనులన్నీ విఘ్నాలు ఆగిపోయిన పెండింగ్ ఉన్న పనులన్నీ మీకు నెరవేరుతాయి. ఆ రోజు నుంచి స్పీడ్ అవుతాయి మీకు పనులు. కనుక అప్పుల బాధలు తీరుతాయి. కనుక ఇప్పుడు మేము మీకు తెలియజేస్తున్న మహాగణపతి మంత్రము, నామము మరియు పూజా విధానము. మొదలుగా మీ పూజా మందిరంలో మహాగణపతి యొక్క చిత్రపటం కానీ లేదా చిన్న విగ్రహం కానీ ఉన్నట్లుంటే దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ నూట ఎనిమిది పువ్వులు, తెల్లటి పువ్వులు, పసుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు తెచ్చుకోవాలి. అలాగా వెయ్యి పువ్వులతో ప్రతిరోజు పూజ చేయాలి.
లేదా నూట ఎనిమిది పుష్పాలతో పువ్వులతో పూజ పూజ చేయాలి. ప్రతి బుధవారము కూడా పూజ చేయాలి. ఇలాగ నలభై ఒక్క రోజులు ఈ మంత్రాన్ని జపించి చేసినట్లయితే మీకు అమితమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది. కనుక దీపారాధన చేయండి, నూట ఎనిమిది పుష్పాలు సిద్ధం చేసుకోండి. మేము తెలియజేస్తున్నాం మహాగణపతి యొక్క అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి దివ్య మంత్రాన్ని ఇప్పుడు తెలియజేస్తున్నాం. ఓం మధోత్కటాయ నమః, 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 ఓం మధోత్కటాయ నమః. ఈ మంత్రం వలన మీకు ఉన్నటువంటి శరీర బాధలు తొలగుతాయి. కనుక మీరు కోరుకున్నవి నెరవేరుతాయి, మంత్రం సిద్ధి కలుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని జపించిన అంతకాలము కూడా ఈ మంత్రం సిద్ధింప సిద్ధి అయినంత వరకు కూడా మీ మంత్రాన్ని జపించాలి. ఇప్పుడు మీరు జపించలేకపోయారు, ఇంట్లో పూజ చేసుకున్నారు, ఆఫీస్కి వెళ్ళాలి, వ్యాపార స్థలానికి వెళ్ళాలి, మరియు స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి. ఇలాంటప్పుడు ఏం చేస్తారయ్యా అంటే మీరు మనసులో అనుకోవాలి. నూట ఎనిమిది సార్లు క్లాసు స్టార్ట్ అయ్యే ముందు ఒక చోట కూర్చుని మనసులో నూట ఎనిమిది సార్లు ఓం మధోత్కటాయ నమః అనుకుంటూ మనసులో అనుకోవాలి చక్కగా నూట ఎనిమిది సార్లు. మరియు అంత చేయలేము అనుకుంటే కనుక సాయంత్రం స్నానం చేసి ఇంటికి వచ్చినప్పుడు పూజ చేసుకుని నూట ఎనిమిది సార్లు జపించాలి, వెయ్యి ఎనిమిది సార్లు కానీ. మీ శక్తి మేరకు తెలియజేస్తున్నాం. వ్యాపారస్తులు, ఉద్యోగం రావాలనుకుంటున్న వాళ్ళు, ప్రమోషన్ రావాలనుకుంటున్న వాళ్ళు, వివాహం కావాలి, మాకు సంతానం కలగాలి అనుకుంటున్న వాళ్ళు, సంతానం లేని వాళ్ళకు కూడా ఈ మంత్రం అద్భుతంగా ఉంటుంది. మరియు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు కూడా ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రం అద్భుతమైనది, దివ్యమైనది, మనశ్శాంతిని, తేజస్సుని, వచ్చేసుని ప్రసాదిస్తుంది. కనుక నూట ఎనిమిది పువ్వులతో పూజ చేసిన తర్వాత అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం ఇవ్వాలి. అక్కడే కూర్చొని నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. ఓం మధోత్కటాయ నమః అంటే పుష్పాలతో ఒక్కొక్క పువ్వుతో ఒక్కొక్క మంత్రం చదువుతూ ఒక్కొక్కసారి ఓం మధోత్కటాయ నమః అని పూజ చేయాలి అంటూ పూజ చేయాలి. సాంబ్రాణి ధూపం కానీ అగరవత్తుల ధూపం కానీ మూడు సార్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నైవేద్యాలు. నైవేద్యాలు ఏమిటయ్యా అంటే మీకు శక్తి ఉంటే గనక మోదుకలు తయారు చేసి నైవేద్యం పెట్టడం, లేదా అప్పాలు చేసి నైవేద్యం పెట్టడం, లేదా చక్కెర పొంగలి కానీ మరియు పాయసం కానీ, మరియు అవేమీ లేవనుకుంటే కనుక బెల్లం, బెల్లం ముక్క, ఇంత బెల్లం ముక్క మరియు పానకం, పానకం తయారు చేసి నైవేద్యం పెట్టడం. ఎలాగయ్యా అంటే నీళ్లు, మిరియాల పొడి, బెల్లము కలిపి ఉన్నటువంటి మిశ్రమాన్ని పానకం అంటారు. నైవేద్యంగా సమర్పించడం. రెండు అరటిపళ్ళు, ఒక కొబ్బరికాయ కొట్టడం. కనుక మీరు ఈ విధంగా ఎక్కువ నైవేద్యాలు వండలేని వాళ్ళు ఈ సులభమైన ఈ దివ్య పదార్థాలను నైవేద్యంగా గణపతి స్వామికి, మహాగణపతికి నైవేద్యం సమర్పించడం. తర్వాత మూడు సార్లు కర్పూర హారతి ఇవ్వాలి. మూడు సార్లు కర్పూర హారతి ఇవ్వాలి. అక్కడే కూర్చొని దీపారాధన, ఇంకొక దీపారాధన వెలిగించుకుని, ఇది మంత్ర సాధనకు ఎలాగా దీపం వెలిగించుకుని నమస్కరించుకుని గణపతిని స్మరించుకుని ఓం మధోత్కటాయ నమః, ఓం మధోత్కటాయ నమః, ఓం మధోత్కటాయ నమః, ఓం మధోత్కటాయ నమః. ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని రుద్రాక్షమాల తీసుకుని రోజుకి నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు తప్పనిసరిగా మహాగణపతి ముందు కూర్చొని మంత్ర సాధన చెయ్యాలి. కనుక విద్యార్థులు అయితే కనుక కాలేజీకి వెళ్ళే ముందు తలస్నానం చేసి మీరు పూజా మందిరంలో గణపతికి పూజ చేసి కాలేజీకి వెళ్ళి స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఇరవై ఒక్కసార్లు కానీ జపించినట్లయితే మీకు మంచి చదువు, జ్ఞాపక శక్తి, తెలివితేటలు కలుగుతాయి. కనుక ఈ ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు వాళ్ళకు కూడా అంతే, ఆ వ్యాపార స్థలంలో కూర్చోవడం, మహాగణపతిని స్మరించడం, ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒకటి సార్లు కానీ జపించడం. క్రీడాకారులు కూడా అంతే, క్రీడాకారులు శక్తి ఎక్కువ కావాలి కనుక ఇంటిలోనే ఉదయము సాయంత్రము మీరు క్రీడకు వెళ్ళే ముందు ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే మీకు విఘ్నాలు లేకుండా, కష్టాలు లేకుండా మీకు సులభంగా మీ యొక్క క్రీడలు ఆడగలరు, ఆటలు ఆడుకోగలరు, స్పోర్ట్స్లో పాల్గొనగలరు, పార్టిసిపేట్ చేయగలరు. కనుక ఈ అద్భుతమైనటువంటి మహాగణపతి మంత్రాన్ని జపించండి, చక్కగా మహాగణపతి అనుగ్రహం పొందండి. ఈ మంత్రానికి నామానికి అర్థాన్ని తెలియజేస్తాను. మతోద్గజుడు, మధో ఉత్కటుడు అనే రాక్షసుడు చాలా శక్తివంతమైన వాడు. ఎన్నో కోట్ల మంది రాక్షసులు ఉన్నారు, మనకు తెలుసున్నది కొంతమంది మాత్రమే.
ఒక రెండు వందల మంది అంతవరకు తెలుసు. ఎన్నో లక్షల కోట్ల మంది ఉన్నారు. అందులో చాలామంది ఉండేవారు. అందులో ఈ మధోత్కటుడు అనే రాక్షసుడు, అతను మనసులో ఏదన్నా సంకల్పించుకుంటే అది నెరవేర్చకుండా ఉండలేడు. అంటే అనుకుంటే అది అయిపోతుందని త సదా తక్షణమే సిద్ధిస్తుంది. ఇప్పుడు అతను పుష్పక విమానం కావాలనుకున్నాడు అనుకోండి, నాకు పుష్పక విమానం కావాలి అనగానే అది ప్రత్యక్షమైపోయి అతను ప్రయాణించే వరకు ఉంటుంది. అలా అంతటి సిద్ధుడున్న పరమేశ్వరుని యొక్క భక్తుడు మధోత్కటుడు. అలాగే అంతటి మనకి తెలుసున్న సిద్ధుడు ఇంకో అతను ఉన్నాడు భారతంలో, మహాభా మహాభారతంలో ఒక అతను ఉన్నాడు. అతనే కీచకుడు అంటారు. మళ్ళీ అతన్నే ఘటోత్కచుడు అని కూడా అంటారు. నొంటి గుండున్నవాడు అని, జుట్టు రానివాడు అని అతను. ఇతను మధోత్కటుడు. ఇతని దగ్గర పొడుగు గుండ్రం లాంటి ఆయుధం ఇంత పొడుగ్గా ఉండి ఎదర గుండ్రంగా ఉంటుంది. అంటే గుండ్రం బాల్ లాంటిది ఎదరుంటుంది. దానికి ఒక కన్ను ఉంటుంది. అది సిద్ధి గలది. అది భైరవుని ఆరాధన చేయడం, శివారాధన వలన ఆయుధము అతనికి భైరవుడు ఇచ్చాడు. కనుక ఆయుధంతోనే చాలా శక్తివంతుడు అయిపోయి అతని మనసులో ఆయుధాన్ని పట్టుకుని అతను మనసులో ఏది సంకల్పించుకుంటే అది సిద్ధించేది ఏదన్నా సరే. ఇప్పుడు చూడండి, వెయ్యి ఏనుగుల బలము, వంద కొండల బలము కావాలనుకున్నాడు, వెంటనే సిద్ధిస్తుంది అతనికి. అందుకే దేవాది దేవతలు, యక్ష కిన్నెర కింపురుషాది దేవతలు భయపడిపోయేవారు. కనుక అతన్ని మహాగణపతి ఎలా సంహరించాడయ్యా అంటే, ఒక పురుగు రూపంలో వెళ్ళి మహాగణపతి చెవులోకి వెళ్ళి శరీరం అంతా దొలిచేసేవాడు. తొలిచేసి ఎడం పాదం నుంచి బయటకు వచ్చేసేవాడు. మళ్ళీ కుడి పాదం నుంచి లోపలికి వెళ్ళి మొత్తం దొలిచేసేవాడు. అలాగ క్రమేపీ అతని శక్తి తగ్గుతూ కాళ్ళు చేతులు పనిచేయకుండా ఉండేవాడు. రక్తం కారుతూ అలా చనిపోయాడు. ఆ యొక్క ఎన్నో పోరాటాలు చేసినటువంటి మధోత్కటుడు విష్ణుమూర్తి సంహరించవచ్చు, కానీ ఒక్కొక్క సమయంలో మధోత్కటుడు శివుణ్ణి కోరిక కోరుకుంటాడు.
అయినా సరే సరదాగా అయినా సరే అంటాడు, మహాదేవ నేను నిన్ను కోరిక కోరుకున్నాను, నువ్వు కోరిక నాకు నెరవేర్చకపోతే నీ పుత్రుణ్ణి సంహరిస్తానని అంటాడు. ఇప్పుడు ఆ విషయాన్ని తెలుసుకున్న మహాగణపతి పురుగు రూపంలో వెళ్ళి మొత్తం అతన్ని సంహరించాడు. రోజు రోజుకి అతని బలం సంకల్ప సిద్ధి పెరిగిపోతూ ఉంటుంది. అందుకే అతన్ని సంహరించాడు కాబట్టి దాదాపు పదహారు సంవత్సరాల పాటు పోరాటం చేసి మహాగణపతి సంహరించాడు. ఎన్ని ఆయుధాలు విసురుతాడో అన్నీ విఫలం అయిపోయేవి. ఎంత బలంగా అయితే ప్రయోగిస్తాడో ఆయుధాన్ని మహాగణపతి అంత బరువుగాను అతని మీదకి వచ్చేది. చూడండి, రీపవర్ అంటారు. పవర్ అబ్జార్బేషన్ అయిపోయి పవర్ రిమూవ్ అయిపోయి ఆ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అతనికి వచ్చేసేవి అనమాట. అంటే పవర్ లేకుండా వచ్చేసేది. అలాగే అది ఎలా అంటే మనం ఇప్పుడు పాతిక కేజీల యొక్క రాయి విసురుతాం, ఇంత పాతిక కేజీలు ఉండే రాయి విసురుతాం. అది గణపతికి చేరే టైంకి వంద కేజీలు అయిపోతుంది. అలాగనమాట. అలాగా తను అలా చేసేవాడు, అతన్ని సంహరించాడు మహాగణపతి. కనుక ఇతిహాసాల్లో ఈ విషయం పేర్కొనకపోయినా కొన్ని యొక్క గ్రంథాల్లో చెప్పబడి ఉంది. మహాగణపతి యొక్క సాధనా గ్రంథాల్లో చిన్న చిన్న రెండేసి రెండేసి లైన్లో చెప్పబడి ఉంది. కనుక ఇది యొక్క తెలుసున్న వాళ్ళు నేను అడిగితే చెప్పారండి. ఆ విషయాన్ని మేము మీకు తెలియజేస్తున్నాను. కనుక అతన్ని సంహరించాడు మహాగణపతి. కనుక అతన్ని దేవాది దేవతలు మదోత్కటుణ్ణి సంహరించాడు కాబట్టి మహాగణపతి మధో ఉత్కటుడు, అతన్ని దాటాడు అని, అతన్ని దాటి వెళ్ళాడు అని. కనుక ఆ పేరు దేవతలు బిరుదుని మహాగణపతికి అందించారు. అందుకంటే అందుకే ఈ పేరు ఓం మధోత్కటాయ నమః అని పేరు వచ్చిందండి. కనుక ఈ మంత్రానికి అర్థం ఏమిటయ్యా అంటే శక్తి, శాంతి, తేజస్సు, మనోబలము కాంతి, జ్ఞానము, చురుకుదనము, అష్టాశ్య అష్టైశ్వర్య సిద్ధి, మనోకామ్య సిద్ధి, మనోసంకల్ప సిద్ధి, ధనలాభము, వస్తులాభము, వస్త్రలాభము మరియు వివాహము, సంతాన లాభము మరియు ప్రాప్తి, తేజస్సు, వచ్చస్సు లాంటివి సిద్ధింపగోరుతాయి. కనుక ఈ అద్భుతమైనటువంటి మహాగణపతి మంత్రాన్ని జపించండి. ఈ దివ్యమైనటువంటి మంత్రము చాలా గొప్పది. ఇది నదిలా ప్రవాహి ప్రవహించే మంత్రం, వేగంగా సిద్ధిస్తుంది. కనుక చిన్న విషయం ఉందండి, ఈ మంత్రాన్ని సిద్ధింప చేసుకుని మీరు ఏం చేస్తారయ్య అంటే హోమం చేసుకోవాలి. మహాగణపతి హోమం చేయించుకోవాలి. ఇది కొంచెం వ్యయం అవుతుంది, ఖర్చు అవుతుంది, కానీ మీరు చేయించుకోవాలి. ఈ మంత్రసిద్ధి తరువాత చేయించుకోవాలి, సిద్ధింపునప్పుడు చేయించుకోవాలి. మరియు రెండుసార్లు చేయించుకుంటే సరిపోతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మహాగణపతి మంత్రాన్ని తెలియజేశాను కనుక ఈ మంత్రానికి నామానికి అర్థాన్ని తెలియజేశాను. అంత శక్తివంతమైనది, సంకల్పాన్ని సిద్ధింపజేస్తుంది, మనోకామ్యాన్ని సిద్ధింపజేస్తుంది. మీకు ఉద్యోగం వస్తుంది, వివాహం అవుతుంది, మీకు సంతానం కలుగుతుంది. అలాగే తేజస్సు, వచ్చస్సు, ధనలాభం, వస్తులాభం, వ్యాపారాభివృద్ధి, మంచి చదువు, పరీక్షల్లో పాస్ అవడము కలుగుతాయి. మరియు రోజు రోజుకి ధనలాభం కలిగి మంత్రం వలన వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. మరియు ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు మీకు ప్రాప్తింపజేస్తుంది మంత్రము. మహాగణపతి అనుగ్రహం వలన సిద్ధిస్తాయి. కనుక ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు పూజ చేసి ఈ మంత్రాన్ని నలభై ఒక్క వేల సార్లు జపించి హోమం రెండు సార్లు చేయించుకుంటే సిద్ధిస్తుంది. కనుక ఈ మంత్రాన్ని సిద్ధింప కలిగింది అంటే మీ ఇంట్లోకి ఎలకలు వస్తాయి, ఆవులు వస్తాయి, కుక్కలు వస్తాయి. ఎప్పుడైతే మీరు మహాగణపతికి పెట్టినటువంటి నైవేద్యం పెట్టినటువంటి ఆ మొక్కను, బెల్లం మొక్కను ఎప్పుడైతే ఎలకలు ముట్టుకుంటాయో మరియు ఎక్కడన్నా పెట్టినా సరే ఎలకలు వెంటనే ఎప్పుడైతే వచ్చి మీరు పెట్టిన ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తాయో అప్పుడు మీకు మంత్రం సిద్ధించినట్టు లెక్క. కనుక కనుక ఈ మంత్రాన్ని మీరు జపించండి, మహాగణపతి అనుగ్రహం పొందండి. కనుక ఈ మంత్రం చాలా గొప్పదండి. నలభై ఒక్క రోజులు మీ మంత్ర సాధన చేస్తున్నామని ఎవరికి చెప్పకూడదు. కనుక ఈ మంత్ర సాధన మీ కుటుంబ సభ్యులకు మాత్రమే చెప్పాలి. దీక్షగా కావాలంటే గోధుమ రంగు వస్త్రాలను నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా తీసుకోవచ్చు. ఇది మాల కాకుండా దీక్ష. దీక్ష వేరు, మాలధారణ వేరు. కనుక చక్కగా ఈ మంత్ర సాధన చేసుకోండి. ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఈ మంత్రాన్ని మనసులో స్మరించుకోవాలి. ఓం మధోత్కటాయ నమః అంటూ ఇరవై ఒక్క సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ జపించుకోవాలి. జపించుకున్నప్పుడు మీ యొక్క పనులు గణపతిని తలుచుకుని మీ పనులు మీరు చేసుకున్నారంటే నెరవేరుతూ ఉంటాయి. ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించాలి తప్పనిసరిగా. బుధవారం రోజున పూజ చేయాలి. ప్రతి బుధవారము ప్రతిరోజు పూజ చేయాలి. మొదలుపెట్టిన రోజు బుధవారం వస్తే నలభై ఒకటవ రోజు నలభై ఎనిమిదవ రోజు కూడా బుధవారం రావాలి. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని తెలియజేశాం. మనసు ఎన్నో కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు నెరవేరుస్తుంది ఈ మంత్రము. దివ్యమైనది. సాక్షాత్తు ఋషులు మునులు మనకి వేల సంవత్సరాలుగా మనకి ప్రసాదించినటువంటి ఈ అద్భుతమైనటువంటి దివ్య మంత్రాలను మనం జపిస్తున్నాం, స్మరిస్తున్నాం, వింటున్నాం అంటే వారి యొక్క అనుగ్రహమే. ఆ ఋషులు మునులకు నమస్కరించుకోండి, సదా దేవతలకి నమస్కరించుకోండి, మహాగణపతికి నమస్కరించుని మీ మనసులో కోరికలు కోరుకోండి. అలాగే సిద్ధింపజేయిస్తాడు మహాగణపతి అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాము. ఈ మంత్రము ఎక్కడన్నా స్మరించవచ్చు, కానీ ఈ మంత్రం స్మరించినంతకాలం కూడా ధనలాభం, వస్తులాభం, మనశ్శాంతి, తేజస్సు, ఉద్యోగ లాభం, వ్యాపారాభివృద్ధి మరియు న్యాయం, ధర్మం అన్నీ చేకూరుతాయి. మరియు అద్భుతంగా మీకు ధనలాభం కలుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని జపించండి. సదా అన్ని రకాలుగానే ఈ మంత్రము ఉపయోగపడుతుంది. మహాగణపతి అనుగ్రహం పొందండి. నేను శ్రీకాంత్ గురూజీ. నమస్కారం. ఓం గం గణపతయే నమః. ఓం మధోత్కటాయ నమః. నమస్కారం.